నిన్న మొన్నటి వరకు ట్రంప్ అంటే అందరికీ హడల్. బూచోడిని చూసి పిల్లలు వణికిపోయినట్లుగా, రాక్షసుడి కథ విని పసివాళ్ళు నిద్రపోతున్నట్లుగా ప్రతి ఒక్కరిని అంతగా భయపెట్టేశాడు. ఎందుకంటే ఎప్పుడేం చేస్తాడో, ఎప్పుడు ఎలాంటి షాకింగ్ నిర్ణయం తీసుకుంటాడో అని భయం. ప్రపంచమే కాదు, అమెరికన్లు కూడా ట్రంప్ అంటే భీతిల్లిపోయారు. సుంకాల మోతతో ట్రంప్ ప్రపంచం మీద విరుచుకుపడితే చివరికి తన ఆప్తమిత్రుణ్ణి కూడా చెప్పుకునే భారత్ను కూడా వదిలిపెట్టలేదు. మన దేశం మీద కూడా తారీఫులు విధించి మోదీతో జగడం పెట్టుకున్నాడు. అంతేకాదు, H-1B వీసాల ఫీజు పెంచేసి పెద్ద విలన్లాగా మారిపోయాడు. బయటి దేశాలతో అంటే సరే, కానీ పోనీ అమెరికన్లను ఏమైనా ట్రంప్ సంతోషపెట్టాడా అంటే అది కూడా లేదు. అసలే కోతి, ఆపై కళ్ళు తాగింది, ఆపై ముళ్ళు గుచ్చుకుంది. ఇక అది ఏం చేస్తుందో అన్నట్లుగా ఉంది ట్రంప్ పరిస్థితి. రెండోసారి ఎందుకు గెలిపించారా దేవుడా అని బాధపడుతున్నారు. ఇందుకు మంచి ఉదాహరణే ఇటీవల ట్రంప్ సర్కారుకు వ్యతిరేకంగా జరిగిన నో కింగ్స్ నిరసనలు. ఇక తాజాగా వెలువడిన అమెరికా లోకల్ ఎన్నికల ఫలితాలు. రెండోసారి బాధ్యతలు చేపట్టిన తర్వాత కూడా దూకుడుగా వ్యవహరిస్తున్న డొనాల్డ్ ట్రంప్ సంస్కరణల పేరుతో ఊహించని నిర్ణయాలు తీసుకుంటున్నారు. వందలాది ఎగ్జిక్యూటివ్ ఆర్డర్లతో విరుచుకుపడుతున్నారు. ఆయన పాలనా తీరు విధానాలపై అనేక దేశాలతో పాటు స్థానికంగానూ తీవ్ర వ్యతిరేకత వ్యక్తమవుతోంది. ట్రంప్ నిరంకుశంగా వ్యవహరిస్తున్నారని ఆరోపిస్తూ గతంలో నిరసనలు చేపట్టిన అమెరికన్లు నో కింగ్స్ పేరుతో అక్టోబర్ 18న దేశవ్యాప్త ఆందోళన జరిపారు. 50 రాష్ట్రాల్లో దాదాపు 2500కు పైగా ప్రదేశాల్లో నిరసనలు చేపట్టారు. అమెరికాలో రాజులు లేరని, అవినీతి క్రూరత్వానికి వ్యతిరేకంగా చేస్తున్న పోరాటంలో వెనక్కి తగ్గేదే లేదంటూ ఆందోళనకారులు స్పష్టం చేశారు. అంతేకాదు, ఇటీవల అమెరికా ప్రభుత్వం షట్డౌన్లోకి వెళ్ళిపోయింది. నిధులు లేక 35 రోజులుగా అనేక సేవలు నిలిచిపోవడంతో పాటు లక్షల మంది ఉద్యోగులపై ఆ ప్రభావం చూపుతోంది. దాదాపు 14 లక్షల మంది ఫెడరల్ ఉద్యోగులు ఎయిర్ ట్రాఫిక్ కంట్రోలర్ల నుంచి పార్క్ వార్డెన్ల వరకు వేతనాలు లేకుండా పనిచేస్తుంటే మరికొందరు సెలవులపై వెళ్ళిపోయారు. నెల రోజులకు పైగా షట్డౌన్ కావడంతో అమెరికా ఆర్థిక వ్యవస్థలో 7 బిలియన్ డాలర్లకు పైగా సంపద ఆవిరైపోయింది. ఇది మన కరెన్సీలో 62,149 కోట్లతో సమానం. షట్డౌన్ 6 వారాలు కొనసాగితే 11 బిలియన్ డాలర్లు, 8 వారాలకు చేరితే 14 బిలియన్ డాలర్ల మేర ఆర్థిక నష్టం జరుగుతుందని అంచనా. ప్రస్తుత షట్డౌన్ జాబ్ మార్కెట్పై తీవ్ర ప్రభావం చూపుతుందని ఆర్థిక నిపుణులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇదంతా ట్రంప్ పుణ్యమేనని అమెరికన్లు మండిపడుతున్నారు.
ఇక తాజాగా అమెరికా స్థానిక ఎన్నికల్లో ఫలితాలు అధికార రిపబ్లికన్ పార్టీకి ఊహించని విధంగా షాక్ ఇచ్చాయి. అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్కు ఓటర్లు ఝలక్ ఇచ్చారు. అధికార పార్టీకి చెందిన కీలక నేతలను ఓడించారు. ఈ ఎన్నికల్లో అత్యంత కీలకంగా మారిన న్యూయార్క్ మేయర్ పదవిని డెమోక్రటిక్ పార్టీకి చెందిన Joharhan Mamdani ఎగరేసుకుపోయారు. భారతీయ ఉగాండా మూలాలున్న ఆయన ఓటమి కోసం ట్రంప్ స్వయంగా రంగంలోకి దిగారంటే ఈ ఎన్నిక అధ్యక్షుడికి ఎంత ప్రతిష్టాత్మకంగా మారిందో అర్థం చేసుకోవచ్చు. ఎన్నికలకు కొద్ది గంటల ముందు కూడా కమ్యూనిస్ట్ భావజాలం కలిగిన మమ్దానీ న్యూయార్క్ మేయర్గా గెలిస్తే కనీస అవసరాలకు సరిపడినంత స్థాయిలోనే నిధులు కేటాయిస్తానని ట్రంప్ న్యూయార్క్ వాసులకు వార్నింగ్ ఇచ్చారు. అయినా ఆయన హెచ్చరికలను ఎవ్వరూ పట్టించుకోలేదు. ట్రంప్కు జన్మనిచ్చిన నగరంలోనే ఆయన పార్టీ ఓటమి పాలవడం తీవ్ర అవమానమని విశ్లేషకులు చెప్తున్నారు. అయితే న్యూయార్క్ మేయర్ పదవి దక్కించుకున్న తొలి భారత అమెరికన్ ముస్లిం Joharhan Mamdani కావడం విశేషం. భారతీయ మూలాలున్న మమ్దానీ మరెవరో కాదు, బాలీవుడ్ ప్రముఖ దర్శకురాలు మీరా నాయర్ కుమారుడే. ఇక సిన్సినాటి మేయర్ ఎన్నికల్లో ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్ సవతి తమ్ముడు రిపబ్లిక్ పార్టీ అభ్యర్థి కోరీ బౌమన్ కూడా ఓడిపోవడం రిపబ్లికన్లకు అంటే అమెరికన్లకు ఎంత మండిపడుతున్నారో అర్థమవుతుంది. అలాగే వర్జీనియా లెఫ్టినెంట్ గవర్నర్గా డెమోక్రాట్ నాయకురాలు హైదరాబాద్ మూలాలున్న మహిళ గజాల హష్మి విజయం సాధించడం కూడా ప్రజాగ్రహానికి ఉదాహరణ. కోతికి కొబ్బరి చిప్ప దొరికితే ఏమవుతుందనే నానుడి ఉంది. అచ్చం ట్రంప్ వ్యవహారం అలా ఉందని అత్యధిక శాతం మంది అమెరికన్లు భావిస్తున్నారు. ప్రజాస్వామ్య దేశంలో నియంతలాగా మోనార్క్ లాగా వ్యవహరిస్తున్న ట్రంప్ వైఖరితో పాటు షట్డౌన్ పరిస్థితులన్నీ అమెరికన్లలో తీవ్ర ఆగ్రహానికి కారణమవుతున్నట్లు తెలుస్తోంది. అయితే ఇక ట్రంప్కు భయపడే రోజులు పోయాయనే అమెరికన్లే తాజా ఎన్నికల ద్వారా చాటి చెప్పారు. ఇప్పటికే రెండుసార్లు అధ్యక్షపీఠం ఎక్కిన ఆయన అక్కడి సాంప్రదాయం ప్రకారం మరోసారి ఆ పదవి చేపట్టే ఛాన్స్ లేదు. సో ఆయనంటే భయపడాల్సిన అవసరం లేదని అమెరికన్లు ఊపిరి పీల్చుకుంటున్నారు. అయితే ట్రంప్ విధానాలు, అస్తవ్యస్త నిర్ణయాలు రిపబ్లిక్ పార్టీని అధఃపాతాళానికి తీసుకెళ్లినా ఆశ్చర్యం లేదని ఆ పార్టీ నేతల బాధ. రాబోయే రోజుల్లో ట్రంప్కు మరిన్ని ఎదురు దెబ్బలు తగలడం ఖాయంగా కనిపిస్తోంది.